Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇవాళ వీడియోలో వచ్చేసి Dress Cutting అయితే చూపిస్తున్నాను అనమాట. Dress Cutting మనకి Dress నడుము దగ్గర షేప్ రావాలి అన్నా, పర్ఫెక్ట్గా కట్స్ దగ్గర మనకి నీట్గా ఉండాలి అన్నా, అసలు మనం కటింగ్ ఎలా చేయాలి అనేది కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తానండి. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అయితే ఈ డ్రెస్కి చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు అనమాట. వేస్ట్ లూజ్ ముప్పై రెండు ఇంచులు, హిప్ లూజ్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు అనమాట. Dress పొడవు వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులండి. ఓకేనా? కొంచెం హైట్ తక్కువగా ఉంటారు, సన్నగా ఉంటారు. నేను ఈ మెజర్మెంట్స్తో ఇప్పుడు ఈ Dress Cutting అయితే మీకు వివరంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఇది రెండు మీటర్ల లైనింగ్ క్లాత్ అనమాట. ఈ రెండు మీటర్ల లైనింగ్ క్లాత్ని నేను ఒకసారి ఐరన్ చేసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. ఫోల్డింగ్ ఎలా చేసుకున్నాను అంటే, ఇప్పుడు బ్లౌజ్కి మనం టూ ఫోల్డింగ్స్ వేస్తాం కదా, అదే టైప్లో ఫోర్ ఫోల్డింగ్స్ వేసాను అనమాట. ఓకేనా? ఫోర్ ఫోల్డింగ్స్ అంటే నాలుగు లేయర్స్ కింద ఈ క్లాత్ ఉంది. ఫోల్డింగ్స్ మొత్తం నా వైపుకున్నాయి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్ ఉన్నాయి. ఓకేనా? ఒకవేళ అర్థం కాకపోతే వీడియోలో క్లియర్గా చూడండి. ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నాను, టూ మీటర్స్ లైనింగ్ క్లాత్ అనమాట ఇది. ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసాను. పై వైపున స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేస్తున్నాను షోల్డర్స్ కోసం. ఓకేనా? షోల్డర్ లెంత్ డ్రా చేయడం కోసం ఈ క్లాత్ అనేది ఎగుడు దిగుడు లేకుండా ఈ పై వైపున ఒక లైన్ అనేది మార్క్ చేశాను అనమాట. స్పీడ్గా చెప్తుంటే మీకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు, అర్థం కావట్లేదు అంటున్నారు కాబట్టి కొంచెం స్లోగా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. అయితే ఇక్కడ నేను సెకండ్ లైన్ కూడా డ్రా చేస్తున్నా, ఎందుకంటే ఇది షోల్డర్ స్టిచ్చింగ్కి ఖర్చు అనమాట. మనం పై వైపున స్టిచ్ చేసేటప్పుడు షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఖర్చు కావాలి కదా, అందుకోసం. ఇప్పుడు నేను ఇక్కడ వచ్చేసి ఐదున్నర ఇంచులు షోల్డర్ అయితే తీసుకున్నాను. అదే ఐదున్నర ఇంచుల్ని ఈ చంక డౌన్ కోసం కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు చెస్ట్ లూజ్తో ఈ చంక లూజ్ అనేది మ్యాచ్ అయితే ఓకే, ఒకవేళ మ్యాచ్ అవ్వకపోతే మళ్ళీ షోల్డర్ డౌన్లో అదే చంక దింపులో షోల్డర్లో మార్పులు అనేవి చేస్తానన్నమాట. ఇప్పుడు ఐదున్నర ఇంచులు షోల్డర్ లెంత్, ఐదున్నర ఇంచులు చంకదింపు, ఈ రెండింటిని విధంగా స్క్వేర్ టైప్లో డ్రా చేసుకొని ఇప్పుడు మనకి నెక్ విడత అనేది రెండు ఇంచులు తీసుకుంటే సరిపోద్ది అనమాట. ఓకేనా? నెక్ విడత అనేది రెండు ఇంచులు తీసుకుంటే సరిపోద్ది. నెక్ గురించి పక్కన పెడితే మనకి చెస్ట్ వచ్చేసి చెస్ట్ పొడవు వచ్చేసి పది ఇంచుల దగ్గర అనమాట.
ఓకేనా? కొంచెం హైట్ ఉన్న వాళ్ళైతే చెస్ట్ పొడవు వచ్చేసి పదిన్నర ఇంచుల దగ్గర ఉంటుంది. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి కిందికి పది ఇంచుల దగ్గర ఒక మార్క్ పెట్టుకొని, టేప్తో కొలుచుకొని పది ఇంచుల దగ్గర మార్క్ పెట్టుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఓకేనా? ఇది చెస్ట్ పొడవు అన్నమాట. నడుము పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు అనమాట. ఓకేనా? నడుము పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు. ముందు మెయిన్ మనము డ్రెస్ కటింగ్లో ఇవి గుర్తుపెట్టుకోవాలి. చెస్ట్ పొడవు వచ్చేసి పది ఇంచులు, నడుము పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు, హిప్ అంటే కట్స్ దగ్గర వచ్చిన పొడవు వచ్చేసి పద్దెనిమిది ఇంచులు అనమాట. నార్మల్ హైట్ ఉన్న వాళ్ళకైతే ఇవి సరిపోతుంది. హైట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి తక్కువగా ఉన్న వాళ్ళు కొంచెం తగ్గించుకొని లేదా పెంచుకొని కొన్ని మార్పులు చేసుకొని ఈ మార్కింగ్స్ అయితే చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు చెస్ట్, వేస్ట్, హిప్ ఇలా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు నాలుగు ఇప్పుడు నాలుగు ఫోల్డింగ్స్ వేసాం కదా. నాలుగు ఫోల్డింగ్స్ వేసినప్పుడు మనము నాలుగు భాగాల కింద ఇవి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? చెస్ట్ పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులకి, వేస్ట్ అంటే పై వైపున షోల్డర్ దగ్గర ఖర్చుతో కలిపి పది ఇంచులు అనమాట. వేస్ట్ పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచులకి, ఇది హిప్ పొడవు వచ్చేసి పద్ పద్దెనిమిది ఇంచులకి నేను ఇక్కడ మార్క్ చేశాను. ఓకేనా? మార్క్ చేసిన తర్వాత థర్టీ ఫోర్లో అంటే ముప్పై నాలుగు ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి టేప్ని ఈ విధంగా నాలుగు మడతల కింద వేసేసుకొని నాలుగో భాగం అనేది చెక్ చేసుకోవాలి. ఎనిమిదిన్నర ఇంచులు అనమాట. ఎనిమిదిన్నర ఇంచుల్ని ఈ తొమ్మిదిన్నర ఇంచుల దగ్గర ఈ చెస్ట్ పొడవు అది చెస్ట్ వెడల్పుకి మార్క్ చేసుకున్నాను. ఓకేనా? అలాగే మనం నడుము లూజ్ కూడా ఇక్కడ వచ్చేసి ఎనిమిది ఇంచులకి మార్క్ చేసుకున్నాను. హిప్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు అనమాట. ఇలా మనకి వచ్చిన లూజ్ని నాలుగో నాలుగు భాగాల కింద చేసుకొని చెస్ట్ పొడవు దగ్గర చెస్ట్ లూజు, వేస్ట్ పొడవు దగ్గర వేస్ట్ లూజు, హిప్ పొడవు దగ్గర హిప్ లూజు ఇలా మార్క్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా మనకి షేప్ అనేది వస్తుంది అనమాట డ్రెస్కి. అర్థమైంది కదా? ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్స్లో అడగండి, నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇప్పుడు నేను ఈ చంక రౌండ్ షేప్ అనేది డ్రా చేస్తున్నాను. మీ దగ్గర ఈ స్కేల్ ఉంటే కనుక ఈ విధంగా పెట్టుకొని రౌండ్ షేప్ డ్రా చేసుకోండి. ఒకవేళ స్కేల్ లేకపోతే ఈ కార్నర్లో నుంచి వన్ ఇంచ్ దగ్గర వన్ ఇంచ్ పైకి ఈ విధంగా మార్క్ చేసుకొని రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ డ్రెస్ వాళ్ళకి ఆర్మ్ రౌండ్ లూజ్ వచ్చేసి పదహారున్నర ఇంచులు అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనకి ఏడు ఇంచులు వచ్చింది కదా, మనం స్టిచ్ చేసేసరికి ఇలా సెకండ్ లైన్ డ్రా చేస్తున్నాను కదా, ఇది స్టిచ్చింగ్ అనమాట. పై వైపున ఖర్చు, ఇది సెకండ్ లైన్ వచ్చేసి కుట్టు కోసం.
ఓకేనా? ఈ విధంగా ఎనిమిది పావు ఇంచులకి మార్క్ చేసేసుకొని మనం ఇక్కడ లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇది వచ్చేసి కుట్టు అనమాట. పై వైపు ఉన్న లైన్ ఏమో ఖర్చు. ఈ విధంగా చెస్ట్ లూజ్తో ఈ చంక లూజ్ అనేది మ్యాచ్ అయ్యేలాగా మనము మార్కింగ్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ చెస్ట్ పొడవు, వేస్ట్ పొడవు, హిప్ పొడవు మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్స్ని బేస్ చేసుకొని మనము ఈ Dress షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉన్న మార్కింగ్స్ని స్కేల్తో ఈ విధంగా లైన్స్ అనేవి డ్రా చేస్తున్నా. వీడియోలో నేను ఎలా డ్రా చేస్తున్నాను అనేది కూడా క్లియర్గా గమనించండి. మనకి ఇక్కడ నడుము దగ్గర షేప్ రావాలి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చుని మార్క్ చేసుకోండి. మనకి పై వైపున రెండించులు ఖర్చు తీసుకోవచ్చు, చెస్ట్ లూజ్ దగ్గర కూడా రెండించులు ఖర్చు తీసుకోవచ్చు, అలాగే వేస్ట్ లూజ్ దగ్గర కూడా రెండించులు ఖర్చు అనేది తీసుకోవచ్చు. అంటే ఒకటిన్నర తీసుకోవచ్చు, వన్ ఇంచు తీసుకోవచ్చు, రెండు ఇంచులు తీసుకోవచ్చు. ఇలా వేస్ట్ లూజ్ వరకు మనము రెండించుల వరకు ఖర్చు తీసుకోవచ్చండి. హిప్ లూజ్ దగ్గరికి వచ్చేసరికి మనకి ఒకటి ఒకటిన్నర కన్నా ఎక్కువ తీసుకోకూడదు అనమాట. అక్కడే మనకి కట్స్ అనేవి కరెక్ట్గా రావు. అయితే మనం పై వైపున రెండు తీసుకున్నాం కదా, హిప్ లూజ్ దగ్గర కూడా రెండు ఇంచులు ఖర్చు తీసుకుందాము అంటే కనుక మీకు కట్స్ స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా రాదనమాట. ఎక్కడ పొరపాటు చేసామా ఎక్కడ పొరపాటు చేసామా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడే చాలామంది పొరపాటు చేస్తూ ఉంటారండి. హిప్స్ దగ్గర సారీ హిప్ లూజ్ దగ్గర మనము ఖర్చు అనేది ఎక్కువ తీసుకోకూడదు.
ఇక్కడ నేను ఒక చిన్న క్లిప్ అయితే డిలీట్ చేశాను అనమాట. పొరపాటున డిలీట్ అయిపోయింది. ఏంటంటే
ఈ చంక లూజ్ వచ్చేసి ఈ Dress స్టిచ్ చేసే అమ్మాయికి పదిహేను ఇంచులే అనమాట. నేను కొంచెం పొరపాటు అంటే పొరపాటుగా ఇక్కడ మార్క్ చేశాను కాబట్టి అదొక్కటి ఇక్కడ నేను కరెక్ట్ చేసుకున్నాను అనమాట. అయితే అది వీడియో క్లిప్ అనేది అనుకోకుండా డిలీట్ అయిపోయింది. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. నేను ఇక్కడ పై వైపున ఎనిమిది పావు ఇంచులకి పెట్టాను కదా చంక లూజ్ అనేది, ఎనిమిది పావు ఇంచులు కాదనమాట, పదిహేను అంటే ఏడున్నర ఇంచులు. ఓకేనా? ఏడున్నర ఇంచులకి చంక లూజ్ అనేది మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు పై వైపున హిప్ లూజ్ దగ్గర నేను ఖర్చుతో ఎంతైతే మార్క్ చేసుకున్నానో సేమ్ అంతే Dress పొడవు కోసం కూడా మార్క్ చేసుకుంటున్నాను అనమాట. అంటే అంతే వెడల్పుని Dress పొడవు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు అంతే వెడల్పుని స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేస్తున్నా. ఓకేనా? అర్థమైంది కదా? కరెక్ట్గా మనకి ఈ హిప్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు కదా, పై వైపున ఒకటిన్నర ఖర్చు కోసం తీసుకున్నాను కదా, అంటే మొత్తం కలిపి మనకి వెడల్పు వచ్చేసి పదిన్నర ఇంచులు అనమాట. ఓకేనా? ఈ పదిన్నర ఇంచులకి ఈ విధంగా స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసేసుకొని ఇక్కడ నేను ఒకసారి డ్రెస్కి షేప్ అనేది డ్రా చేసుకుంటున్నా.
ఓకేనా? అర్థమైంది కదా? అర్థం కాకపోతే మీకున్న డౌట్స్ అన్ని కామెంట్ సెక్షన్లో అడగండి. నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తూ ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ వచ్చేసి నెక్ విడత మార్క్ చేసుకోవాలండి. నెక్ విడత వచ్చేసి నేను రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను అనమాట. నెక్ లెంత్ వచ్చేసి ఈ అమ్మాయి కొంచెం హైట్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఐదు ఐదున్నర అయితే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఐదున్నర తీసుకున్నా, ఎందుకంటే షోల్డర్ జాయింట్ కోసం పై వైపున ఖర్చు అనేది నేను వదలలేదు కాబట్టి ఐదున్నర తీసుకుంటే పావించు ఖర్చు కోసం పోతుంది. మిగతా ఐదు పావించులు నెక్ విడత అనమాట. నెక్ స్టిచ్ చేసేసరికి ఐదున్నర ఇలా అయితే సరిపోతుంది. ఇలా మనము మార్క్ చేసేటప్పుడు ప్రతిదీ చూసుకోవాలి. నెక్ కోసం ఖర్చు, స్టిచ్ చేయడం కోసం ఖర్చు, షోల్డర్ స్టిచ్ చేయడం కోసం ఖర్చు, హ్యాండ్ స్టిచ్ చేయడం కోసం ఖర్చు, ఈ విధంగా ప్రతిదీ ఖర్చులతో సహా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అయితే పెట్టానండి. ఇక్కడ నేను నెక్ అయితే కట్ చేయను, ఎందుకంటే నెక్ అనేది బక్రం పైన కట్ చేసి స్టిచ్ చేస్తాను. అప్పుడే మనకి ఈ డ్రెస్కి నెక్ అనేది స్టిఫ్గా ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు మార్క్ చేసిన మార్కింగ్స్ అయితే ఎలా మార్క్ చేశానో అలాగే కటింగ్ అయితే చేస్తున్నానండి. ఇక్కడ మీరు ఖర్చుతో సహా కట్ చేసుకోవాలి. పొరపాటున లూజ్ కోసం చేసిన ఈ లైన్ కట్ చేసామంటే కనుక మనకి చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. అందుకని ఆలోచించుకొని ఏది కట్ చేయాలి ఏది కట్ చేయకూడదు అని చెప్పేసి ఒక్క నిమిషం ఆలోచించుకొని మీరు పర్ఫెక్ట్గా ఈ Dress అయితే కట్ చేసుకోండి. ఓకేనా? నేను లైనింగ్ ఎంత లెంత్ అయితే ఉందో అంత లై లెంత్ అయితే తీసుకున్నానండి. ఈ లెంత్ అనేది ఈ టాప్కి సరిపోదన్నమాట. ఇంకా ఎక్స్ట్రా ఒక ఫోర్ ఇంచెస్ లెంత్ అయితే మార్క్ చేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి. అది వచ్చేసి నేను మెయిన్ ఫ్యాబ్రిక్లో లెంత్ తీసుకుంటాను. మనం మార్క్ చేసుకున్న మార్కింగ్స్ దగ్గర ఒక చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసుకోండి ఇలాగా. అప్పుడు మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. మొన్న ఒక సిస్టర్ అయితే Dress షేప్ రావట్లేదు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పి కామెంట్స్లో అడిగారు. మీరు ఈ విధంగా మార్క్ చేసుకుంటే కనుక నెక్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా హ్యాండ్స్ విషయానికి వస్తే మనం నార్మల్గా blouse హ్యాండ్స్ ఎలా కట్ చేసుకుంటామో సేమ్ పొడవు వెడల్పులు అలాగే కట్ చేసుకోవాలండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye. Thank you for watching.